హాయ్ అండి, welcome to my channel SILPAKRISHNA CREATIONS. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ప్యాకెట్ చపాతీలు. చపాతీల్లో స్టఫింగ్ పెట్టేసి ప్యాక్ చేసేసేయడం అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో ఉండే వస్తువులతోనే, వేరే ఏం అవసరం లేదు. చూడండి, ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు వేసుకుంటున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత, చిటపట్లాడిన తర్వాత ఒక కప్పు ఆనియన్స్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇది పన్నీరు. నేను ఇంట్లో పాలు విరిగిపోతూ ఉంటాయి కదా, దాంట్లో కొంచెం నిమ్మరసం వేసి పిండేసి వాటిని వడగట్టేసి పక్కన పెట్టుకున్నాను. 1 అవర్ 2 అవర్స్ పెట్టేసుకున్నాను. దాంట్లో నీళ్ళన్నీ పోతాయి అనమాట. అప్పుడు ఇట్లా గట్టింగ్ అయిపోతుంది గుడ్లో కట్టి పెట్టేసేస్తే. దాన్ని కొంచెం స్క్వీజ్ చేసేసేసి ఆనియన్స్లో వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు కారం వేసుకొని ఒక 2 నిమిషాలంటే వాటికి పట్టే వరకు వేయించుకోవాలి. దాంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. మీకు తగ్గట్టు క్వాంటిటీలో వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసుకొని కొత్తిమీర పుదీనా వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. చూడండి, కోడిగుడ్డు పొరుడు చేసుకుంటాం కదా మనం, అలా ఉంటుంది. దానికంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కూడా మీరు చపాతీలతో సైడ్ డిష్గా తినేసేయచ్చు. అన్నంలోకైనా చాలా బాగుంటుంది. చూడండి, ఆల్రెడీ నేను చపాతీ పిండి కలిపి పెట్టేసుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు నుంచి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను మూత పెట్టి. ఇప్పుడు ఒక చపాతీ చేస్తున్నాను. వీటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ చేస్తున్నాను నేను. ఆల్రెడీ స్టఫింగ్ ఉంది కదా, దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు స్టఫింగ్ వేసుకొని చపాతీలో ఆ కార్నర్ ఈ కార్నర్ క్లోజ్ చేసుకో కొంచెం ప్రెస్ చేస్తూ చేసుకోవాలి, లేకపోతే ఊడిపోతూ ఉంటాయి. చూడండి, కొంచెం గోధుమ పిండి వేసుకొని ఆ పక్క ఒకసారి ఈ పక్క ఒకసారి రోల్ చేసుకున్నాను. ఎక్కువ చాలు, ఎక్కువ ఏం రోల్ చేయాల్సిన అవసరం లేదు, బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకో రకం చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ 2 చపాతీలు తీసుకొని ఒక చపాతీలో 2 టేబుల్ స్పూన్ల స్టఫింగ్, మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ఇది ఇంకో చపాతీ పైన పెట్టేసేసి ఒక షార్ప్ ఎడ్జెస్ ఉన్న గిన్నె తీసుకొని కట్ చేసుకుంటున్నాను, షేప్ రౌండ్ షేప్ కోసం. చూడండి, ఏమైనా ఎడ్జెస్ ఓపెన్ అయిపోయి ఉంటే కొంచెం ప్రెస్ చేశారంటే సరిపోతుంది. చూడండి, ఎందుకంటే ఎన్ని షేప్స్ చేసినా పిల్లలు ఇష్టంగా తింటారని డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ చేస్తే అంతనే, లేకపోతే మీకు ఇష్టం వచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు సేమ్ అదే 2 చపాతీలు మధ్యలో పెట్టేసుకొని దీన్ని ఇప్పుడు స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఆ పక్క ఈ పక్క అంత ఎడ్జెస్ కట్ చేసేసుకుంటే స్క్వేర్ షేప్ వచ్చేసింది. దీన్ని కూడా చుట్టూరు కొంచెం ఫింగర్తో ప్రెస్ చేసుకున్నారంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇంకో షేపు. ఇదేం షేపు మీరే కామెంట్ చేయండి ముందుగా తెలిస్తే. సమోసా షేపు. చూడండి, సమోసా లాగా కొంచెం ట్రయాంగిల్ షేప్ లాగా అట్లాగ వస్తుంది. చూడండి, దీని లోపల స్టఫింగ్ పెట్టేసి దీన్ని కూడా కొంచెం ప్రెస్ చేసుకోండి. చూడండి ఏ షేప్లో వచ్చింది, కజ్జికాయ అట్లాగుంటాయి కదా సమోసా షేప్లో. ఇప్పుడు చపాతీ చిన్నదిగా పెట్టుకొని దాంట్లో స్టఫింగ్ పెట్టేసేసి దీన్ని రోల్ చేస్తున్నాను. అంటే బొబ్బట్లు అలాగ చేసుకుంటున్నారు కదా, ప్రెస్ చేసుకున్నట్లు అట్లాగా చపాతీ ఒత్తేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇది మా అబ్బాయి చేశాడు, మా బాబు, ఆయన కూడా నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని చపాతీ పెట్టుకొని రెండు వైపులా నెయ్యి వేసుకుంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, స్లో ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోండి, బాగుంటుంది. ఎక్కువ మాడిపోకుండా ఉండాలంటే స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, అన్నీ ఈ విధంగానే ఫ్రై చేసేసుకుంటున్నాను నేను. చూడండి, ఇవన్నీ ఇన్ని షేపులు వచ్చాయి. ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తాను స్టఫింగ్ ఎలా ఉందో చూడండి. మీకు కావాలంటే ఆలుగడ్డ కుర్మా వాటిని ఏదైనా కూర చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Please subscribe to my channel.